ఈరోజు అమెరికాలోని నార్త్ కరోనాలోని ర్యాలీలో మాజీ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునరెడ్డి, అక్కడి తెలుగు అసోసియేషన్ ఫౌండర్ ఈశ్వర్రెడ్డి, సాంబశివారెడ్డి, శేఖర్, వెంకట్ అక్కడి తెలుగు ఎన్ఆర్ఐలతో సమావేశం కావడం జరిగింది. సందర్భంగా నాగార్జునరెడ్డి మాట్లాడుతూ అమెరికాలో తెలుగు అసోసియేషన్ వారు మన తెలుగు సాంప్రదాయాలు పాటిస్తూ సంక్రాంతి, ఉగాది, బతుకమ్మ పండుగలను సాంప్రదాయబద్ధంగా జరుపుకుంటున్నారు. వనభోజనాలను ఏర్పాటు చేయడం, అక్కడ ఉన్న తెలుగువారి చిన్నపిల్లలకి తెలుగు నేర్పించుటకు స్కూల్ ఏర్పాటు చేయడం, యూత్ కెరియర్ ప్రోగ్రాంలు, ఉమెన్ ఎంపవర్మెంట్ ప్రోగ్రాంలు, అన్నదాత ఫుడ్ డొనేషన్లు, ఇండియాలో ఉన్న బీదవారికి సహాయం చేయడం జరుగుతోందని, వారి సేవలను మరవలేనివని నాగార్జునరెడ్డి అన్నారు. అలాగే జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కాకపోవడం ఇక్కడ తెలుగు వైఎస్ఆర్ అభిమానులు తీవ్ర మనస్తాపానికి గురిచేసిందని, జగనన్న చెప్పాడంటే తప్పకుండా నెరవేరుస్తారని, చంద్రబాబు చెప్పారంటే ఏ ఒక్కటి నెరవేర్చరని ఇప్పుడు ప్రజలకు బాగా అర్థమైందని, రాబో రోజుల్లో ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని ఇప్పుడు తెలుగు ప్రజలందరూ బాధపడుతున్నారు. రాబో రోజుల్లో జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని ఇక్కడ ఎన్ఆర్ఐలు తమ అభిప్రాయాన్ని తెలియచేయడం జరిగిందని ఆయన అన్నారు.
ఈరోజు నార్త్ కరోనాలో ర్యాలీలో మన తెలుగు అసోసియేషన్ ఫౌండర్ ఈశ్వర్ రెడ్డి గారితోనూ, సాంబశివారెడ్డితో గాను, మరి ఇక్కడ కొంతమంది ఎన్ఆర్ఐలతో కలిసి ఈరోజు మాట్లాడడం జరిగింది. మన తెలుగు అసోసియేషన్ ద్వారా ఇక్కడ అమెరికాలోని ఈ నార్త్ కరోనాలో చాలా కార్యక్రమాలు వీళ్ళు చాలా ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ చేస్తున్నారు. మన తెలుగు సంప్రదాయ ప్రకారం సంక్రాంతి కానీ, ఉగాది కానీ, మరి అదేవిధంగా బతుకమ్మ పండగ కానీ, ఇటు ఆంధ్ర తెలంగాణకు సంబంధించి ప్రతి పండుగను బాగా అత్యంత గొప్పగా ఒక తెలుగు సంప్రదాయ ప్రకారం చేయడం, మరి అదేవిధంగా తెలుగు ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళు తెలుగు నేర్చుకునేదానికి ఒక స్కూల్ను పెట్టి తెలుగు విద్యార్థుల కోసం, అంటే తెలుగు సబ్జెక్టు నేర్చుకునే దానికోసం, తెలుగు మాట్లాడే దానికోసం కూడా వీళ్ళు ఒక స్కూల్ను కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి youth career program youth career program కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా యూత్కు సంబంధించి అనేక విషయాలు వాళ్ళకు కూడా బాగా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా చేయడం కూడా జరుగుతూ ఉంది. ఉమెన్స్ ఎంప ఎంపవర్మెంట్ సంబంధించి మహిళలకు సంబంధించి కూడా ఇక్కడ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ఈ తెలుగు అసోసియేషన్ ద్వారా. మరి అన్నదాత ఫుడ్ డొనేషన్స్ ఆ కార్యక్రమం కూడా చేస్తున్నారు. మరి ఇండియాలో ఉన్నటువంటి చాలా బీదవాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రమాదవశాత్తు కానీ విద్యాపరంగా కానీ ఏదైనా ఉన్నా కూడా చాలా మందిని కూడా వీళ్ళు వీళ్ళ దృష్టికి వచ్చినప్పుడు ఇక్కడ చాలా మందిని ఆదుకోవడం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన ఈశ్వరెడ్డి గారు కావచ్చు, ఆయనకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఎన్ఆర్ఐలందరికీ కూడా నేను నాగార్జున రెడ్డి, మాజీ ప్రభుత్వ సలహాదారు, Panchayati Raj and rural development and A P, నేను నిజంగా చాలా గర్వపడుతున్నా ఈరోజు ఇక్కడ వీరందరినీ కలిసినందులకు. మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను కూడా చూస్తే అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. చంద్రబాబుకు జగన్మోహన్ రెడ్డికి ఉన్న తేడా ఏమంటే, చంద్రబాబు గారు చెప్పింది చేయడు, జగనన్న చెప్పింది చేస్తాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఆయన కూడా చంద్రబాబు గారు కూడా బాగా ఆలోచించినట్లుంది. ఎందుకంటే జగనన్న ఇన్ని పథకాలు ఇచ్చి ఏం ఆయన ఓట్లేసారా, గెలిపించారా, మనం వేయకపోతే ఇప్పుడు ఏం మనం దిగిపోయేది ఉంది ఐదేళ్ళు అని చెప్పేసి అని ఆయన పథకాలన్నీ కూడా సూపర్ సిక్స్ అనేటి కూడా ఆపివేయడం కూడా జరిగింది. కాబట్టి విద్యాపరంగా చూసినా కూడా తెలుగు మీడియం మళ్ళీ ఇంగ్లీష్ మీడియం తీసేసి ఆంధ్రప్రదేశ్లో తెలుగు మీడియాన్ని పెట్టేటట్టు చేస్తున్నారు. నాడు నేడు ద్వారా జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ వ్యవస్థను మహోన్నత స్థితికి తెస్తే ఈయన తూట్లు పడవడం జరుగుతూ ఉంది. మరి ఆరోగ్యశ్రీని పూర్తిగా తీసేయడం జరుగుతూ ఉంది. ఇరవై ఐదు లక్షల వరకు జగనన్న ఆరోగ్యశ్రీకి ఇస్తే ఇప్పుడు కేవలం రెండున్నర లక్ష అది ప్రైవేటు బీమా సంస్థకు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎన్ని ప్రజలు, అందుకంటే రాజకీయంగా మేము మాట్లాడదలుచుకోలే, కాకపోతే ప్రజలే గ్రహిస్తున్నారు, ప్రజలే సరైన టైంలో సరైనటువంటి వాళ్ళకే గుర్తొస్తుంది, వాళ్ళే సరైన తీర్పు ఇస్తారని చెప్పేసి అని. మరి ముఖ్యంగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన ఈశ్వరెడ్డి గారికి, సాంబశివారెడ్డి గారికి, ఇక్కడ పాల్గొన్న మిత్రులకు అందరికీ కూడా మరొకసారి నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.